అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న వారు ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. రేపు సోమవతి అమావాస్య అండి. చాలా శక్తివంతమైన అమావాస్య అన్నమాట. సోమవారంతో అమావాస్య కలిసి వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని పిలుస్తారు. రేపు పరమేశ్వరిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో ఆరాధిస్తారో వాళ్ళకి పరమేశ్వరుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. స్వామివారి కృపా కటాక్షాలు మీకు కలుగుతాయన్నమాట. దీన్ని ఆధారంగా ఒక పురాణంలో కాశీఖండంలో ఒక చిన్న కథ ఉందండి. ఆ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ విన్నా చదివినా చాలా పుణ్యమైతే దక్కుతుంది. అలాగే శివయ్య అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది విన్నవారికి. కాశీలో శివాలయంలో పూజ చేసేటటువంటి పూజారి బిల్వదళాలని కోసుకుని వెళ్ళి సోమవతి అమావాస్య నాడు శివలింగాన్ని పూజిస్తాడనమాట. అంటే ఒక బిల్వదళాన్ని శివలింగం పైన ఉంచుతాడు, పూజ చేసి వెళ్ళిపోతాడు. కానీ అనుకోకుండా ఆ బిల్వదళం పైన ఒక చిన్న చీమ ఎలా వచ్చిందో తెలీదు. ఈ బిల్వవృక్షంలో నుండి ఈ పూజారి గారు బిల్వపత్రి ఆకులను కోసుకొని వచ్చేటప్పుడు ఒక చీమ ఉంది. ఆయన చూసుకోలేదు. శివలింగం మీద పెట్టి పూజ చేసి వెళ్ళిపోయాడు. ఆ చీమ బిల్వదళం నుండి కిందకు దూకి బయటికి ఎలా వెళ్ళాలో తెలియకుండా ఆ శివలింగాన్ని మూడు ప్రదక్షిణలు చేసిందనమాట. వెంటనే శివుడు అక్కడ ప్రత్యక్షమై ఆ భోళాశంకరుడు ఆశీర్వదిస్తాడనమాట. ఈ చీమ సోమవతి అమావాస్య శివయ్య ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నా చుట్టూ నువ్వు ప్రదక్షిణలు చేశావు కాబట్టి నాకు నీవు చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి పవిత్రమైన మానవ జన్మను పొందుతావు. ఈ కాశీరాజ్యాన్ని పరిపాలన చేసే మహారాజు కడుపులో నువ్వు బిడ్డగా జన్మించి ఆ కాశీరాజ్యాన్ని పరిపాలిస్తావని వరం ఇస్తాడనమాట. ఆ తర్వాత ఆ చీమ తన పాపాలన్నీ తొలగి కాశీ మహారాజు కడుపున కుమారుడిగా జన్మించి కాశీపట్నాన్ని పరిపాలించి శివుని భక్తి శ్రద్ధలతో పూజించి తర్వాత మోక్షాన్ని కూడా పొందుతాడనమాట. కాబట్టి సోమవతి అమావాస్య నాడు తెలియకుండా మూడు ప్రదక్షిణ చేసినందుకే ఆ చీమ పాపాలన్నీ తొలగించి పవిత్రమైన మానవ జన్మ ప్రసాదించిన పరమేశ్వరుడే. ఇక మనం భక్తి శ్రద్ధలతో రేపు ఆ పరమేశ్వరుని పూజిస్తే ఇక మనకు ఆయన ఎటువంటి వరాన్ని ఇస్తాడో మనం చెప్పగలమా? మాటల్లో చెప్పలేనంత పుణ్యమైతే లభిస్తుందండి. ఇంతకీ రేపు మనం పరమేశ్వరుని ఎలా పూజిస్తే పరమేశ్వరుడు పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, అలాగే పుట్టదు అంటారు కదా పెద్దలు. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే రేపు సోమవతి అమావాస్య వ్రతాన్ని చేయగలరు. ప్రాతకాలం అంటే ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ముగ్గు అయితే పెట్టుకోకూడదండి. ఎందుకంటే అమావాస్య రోజు ముగ్గు నిషిద్ధం అన్నమాట. అమావాస్య అన్నది మన పెద్దలకు కూడా చేసుకుంటూ ఉంటారు కదా, పెద్దలు ఇంట్లోకి రారు ఈ రోజున, అందుకే ముగ్గు అన్నది వేయకూడదు. కాలకృత్యాలు చే తీర్చుకొని చక్కగా స్నానం అయితే చేయండి. స్నానం చేసేటటువంటి నీళ్ళు మీకు కుదిరితే ఒక బిల్వదళం వేసుకోండి, అలాగే కొంచెం గోమూత్రం వేసుకోండి, లేదంటే ఒక పువ్వునైనా ఒక రెడ్ కలర్ పువ్వునైనా వేసుకొని తల స్నానం చేయాలి. స్త్రీలు, పురుషులు, చిన్న పిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు, పూర్వ సోస్ అంటే భర్త లేని వాళ్ళైనా సరే ఎవరైనా ఈ సోమవతి అమావాస్య వ్రతాన్ని చేసుకోవచ్చు. ప్రాతకాలంలోనే తలస్నానం చేసి ఆ తర్వాత బాగా ఉతికి ఆరినటువంటి వస్త్రాలను, బట్టలను మాత్రమే ధరించాలి. మీకు కుదిరితే రుద్రాక్షమాలను వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. మీ సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరం అంతా కూడా చక్కగా శుభ్రమైతే చేసుకోండి. ఒక పీట మీద గర్భాసనం మీద కానీ కూర్చొని చక్కగా శివలింగాన్ని పూజించాలన్నమాట. మీ ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా ఆ శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయండి. పంచామృతాలతో ఎవరైతే సోమవతి అమావాస్య నాడు శివలింగాన్ని అభిషేకిస్తారో వాళ్ళకు జన్మ జన్మల దరిద్ర బాధలు అన్నవి కలగవు. అయినా ఒక్కో పుష్పాన్ని సమర్పించండి. ముందుగా మహాగణపతిని ప్రార్థించండి. ముందుగా మహాగణపతిని ప్రార్థించండి. మహాగణపతిని ప్రార్థించకుండా పూజించకూడదనమాట. శివారాధన చేసినట్లయితే ఎటువంటి ఫలితం అన్నది మీకు దక్కదు. చక్కగా మనం వినాయకుని ఫోటో మీద ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. మనం వక్రతుండ మహాకాయ మంత్రం ఉంది కదా, ఆ మంత్రాన్ని అయితే చదువుకోవాల్సి ఉంటుందండి. నమస్కారం చేసుకుని పార్వతి పరమేశ్వరుల ఫోటోకి చక్కగా గంధము కుంకుమ సమర్పించి పూలతో పూజించాలన్నమాట. ఏ పువ్వుతో పూజించారో కూడా మనకు చెప్పారండి. ద్రోణ పుష్పములు, ఆర్క పుష్పములు, విలువ బిల్వదళాలు పూజించాలని చెప్పి ఉన్నారు. అలాగే మనం తుమ్మి పువ్వులు ఇంటి దగ్గర దొరుకుతాయి కదా, అవి చిన్న చిన్నగా ఉంటాయి. తుమ్మి పూలు సోమవతి అమావాస్య నాడు ఎవరైతే తుమ్మి పూలతో శివుణ్ణి పూజిస్తారో వాళ్ళకు అభిష్ట సిద్ధి, అంటే మనం అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే అర్క పుష్పములు అంటే జిల్లేడు పువ్వులు అనమాట. జిల్లేడు పూలను మాలను కట్టి శివుడి ఫోటోకు సమర్పించి, లేకపోతే దగ్గరలో ఉన్న శివాలయంలో వెళ్ళి జిల్లేడు మాలను శివలింగానికి సమర్పించినట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయండి. కొంతమంది భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు సోమవతి అమావాస్య నాడు జిల్లేడు మాలను శివయ్యకు సమర్పించినట్లయితే వారి యొక్క దాంపత్యము చిరకాలం సంతోషంగా ఉంటుంది. అంతేకాదండి, ఆయురారోగ్యాలు కూడా కలుగుతాయి. భర్తకు అకాల మృత్యు దోషాలు ఉన్నా కూడా అలాంటి దోషాలు తొలగిపోతాయి. శివయ్యకు సోమవతి అమావాస్య సమర్పించాలన్నమాట. ఈ దండలు కానీ ఇలాంటి పూలు సమర్పించినట్లయితే శివయ్య అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుందండి. ఇక శత్రుబాధ తొలగడానికి, ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి ఈ సోమవతి అమావాస్య నాడు మందార పువ్వులతో, బిల్వ దళాలతో శివారాధన చేయాలి అని చెప్పి ఉన్నారు. మందార పువ్వులు దొరుకుతాయి కదండి, దానితో పాటు బిల్వ పత్రాలు కూడా శివుని ఫోటోకి వేయొచ్చు అనమాట. శివలింగానికి కావచ్చు, శివ మనకి సమర్పించినట్లయితే శివునికి లింగ రూపంలో కానీ ఫోటోకి ఎక్కడ సమర్పించినా తప్పేం లేదండి. ఆ తర్వాత చక్కగా పరమేశ్వరుడికి మనం ధూపం అయితే వేయాలన్నమాట. ధూపం వేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించుకొని చక్కగా పూజ అయితే ప్రారంభించండి. ఆ తర్వాత నైవేద్యం ఏం సమర్పించాలి అంటే అటుకులు బెల్లం నైవేద్యం అయితే పెట్టుకోవచ్చండి. లేకపోతే ఐదు అరటి పండ్లు కానీ నైవేద్యంగా పెట్టండి. లేకపోతే మీరు ఇంకా ఏమైనా ప్రసాదాలు చేయాలి, మీకు టైంకి ఇంకా ఉంటే చేయాలనుకుంటే మీరు ఏదైనా సమర్పించవచ్చండి. పరమాన్నం కానీ చక్కెర పొంగల్ కానీ ఏవైనా సరే ప్రసాదాలు సమర్పించవచ్చు శివకి. ముఖ్యంగా సోమవతి అమావాస్య నాడు ఒక మంత్రాన్ని ఇరవై ఒక్కసారి జపం చేసుకున్నట్లయితే పరమేశ్వరుడి పరిపూర్ణమైన అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. ఆ మంత్రం ఏంటంటే మృత్యుంజయ రుద్రాయ నీలకంఠ శంభవే అమృతాసాయ సర్వాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. చక్కగా ఈ మంత్రాన్ని అయితే ఇరవై ఒకసార్లు చెప్పుకొని పరమేశ్వరుని నమస్కారం అయితే చేసుకోండి. కుదిరితే ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు ఇరవై ఒకసారి బిల్వ పత్రాలు మీ దగ్గర ఉంటే శివయ్యకు సమర్పించండి. ఒక్కొక్కసారి మంత్రాన్ని చదివేటప్పుడు ఒక్కొక్క బిల్వ దళాన్ని అయితే శివయ్యకి సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత కర్పూర మంగళహారతిని అంటే మంగళహారతిని ఇచ్చి శివుడికి నమస్కారం చేసుకొని మీ కోరిక ఏదైనా ఉంటే అది స్వామికి చెప్పుకోండి. శివుని ఆజ్ఞ లేక చీమైనా పుట్టదంటారు కదా పెద్దలు. ఆయన అనుగ్రహం ఉంటేనే మన అన్ని సమస్యలు కూడా అంత భక్తిగా పిలవగలిగితేనే తప్పకుండా పలుకుతాడనమాట. కాబట్టి మనకి భోలా శంకరుడు అంటేనే తెలుసు కదండి, ఆయనకి పిలవంగానే పలుకుతూ ఉంటాడు శివయ్య. ఈ సోమవతి అమావాస్య నాడు మీరు ఉపవాసం ఉండగలిగే వాళ్ళైతే తప్పకుండా ఉండండి. పది పన్నెండు సంవత్సరాలు లోబడిన అంటే పిల్లలైతే, అలాగే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ బీపీలు షుగర్లు ఇలాంటివి లేని వాళ్ళైతే తప్పకుండా ఉపవాసం అయితే చేయడానికి ప్రయత్నించండి. మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. రేపు నాన్ వెజ్ లాంటివి అలాంటివి అయితే అసలు తినకూడదండి. మనకి శివుడికి పూజించుకున్న తర్వాత ఇలా పూజ చేసుకున్న తర్వాత బ్రహ్మచర్యం అయితే తప్పకుండా పాటించాల్సి అయితే ఉంటుంది. ఏ చిన్న పూజ చేసినా, మంత్రం చేసినా, ఎవరికైనా దానం చేసినా, స్వయం పాకం ఇచ్చినా కూడా ఈ సోమవతి అమావాస్య నాడు కోటి రెట్ల ఫలితం అయితే అధికంగా ఉంటుందండి. పాపం చేస్తే మాత్రం ఆ పాపం కూడా అలాగే కోటి రెట్లు అధికంగానే ఉంటుంది. మీ దగ్గరలో శివాలయం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళి చక్కగా గోత్రనామాలతో పూజ అయితే చేయించుకోండి. శివాలయాన్ని ప్రదక్షిణ చేయండి. కుదిరితే ఇరవై ఒక్క ప్రదక్షిణ అయితే చేయండి, లేకపోతే పదకొండు ప్రదక్షిణ అయినా చేయండి, లేకపోతే ఐదు ప్రదక్షిణలైనా చేయండి, కనీసం మూడు ప్రదక్షిణలైనా చేయండి. శివపురాణంలో కాశీఖండంలో అని చెప్పారన్నమాట. సోమవతి అమావాస్య నాడు రెండు కాకులు శివాలయానికి ప్రదక్షిణ చేస్తే శివుడు ఆ కాకులను వారి పాపాలను తొలగించి వాళ్ళ గణాల స్థానం ఇచ్చారన్నమాట అని ఉంటుంది. కాబట్టి మనం కూడా సోమవతి అమావాస్య నాడు శివాలయానికి ప్రదక్షిణ చేస్తే విశేషమైన ఫలితం అయితే మనకి తప్పకుండా దొరుకుతుందండి. శివాలయంలో శివుని దర్శించినట్లయితే జన్మ జన్మలో మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ అందరికీ ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాగే రేపు సోమవతి అమావాస్య నాడు మీరు ఉదయాన్నే పూజ చేసుకొని శివాలయానికి వెళ్ళి మీ కోరిక ఏదుందో అది కోరుకొని తప్పకుండా నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friend.